తెలంగాణ అందరికీ నమస్కారం. మరొకసారి చాలా ఏళ్ళ తర్వాత, దగ్గర దగ్గర పది సంవత్సరాల తర్వాత మనందరము మళ్ళీ ఒకసారి ఉద్యమకారులము కలవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కోదండరాం సార్ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా సార్ తోటి నేను తెలంగాణ వచ్చేంత వరకు ఉన్నాను, సార్ వెంబడి ఉన్నాను. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను. సో ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క విషయం ప్రతి కార్యకర్త కానివ్వండి, ప్రతి ఉద్యమకారుడు చెప్పింది, ప్రతి ఒక్కరు చెప్పింది పర్ఫెక్ట్గా చెప్పారు. ఇంకా దాని మించి నేను ఏం చెప్పలేను. కానీ ఒక విషయం అవుతుంది, ఇందాక నర్సన్న చెప్పిన విధంగా ఇంతకుముందు మనం జేఏసీలో పనిచేసాం కాబట్టి జేఏసీ నియోజకవర్గం స్థాయి జేఏసీలో ఉన్నారు. ఎవరు ఏ నియోజకవర్గంలో పనిచేసారో వాళ్ళు క్లారిఫైగా ప్రతి ఉద్యమకారుని గుర్తుపడతారు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలో. ఒకవేళ ఏదైనా కమిటీ వేయాలనుకుంటే నియోజకవర్గం స్థాయి కమిటీ ఇంతకుముందు ఉన్న నియోజకవర్గంలో ఉన్న జేఏసీ వాళ్ళని పట్టుకుంటే మీకు అందరు కార్య నిజమైన ఉద్యమకారులు దొరుకుతారు. ఏదో వంట వార్పు రోజు అట్లా రోడ్డు మీద పోయి వచ్చేటోడు ఇంత అన్నం తినిపోతే వాడు ఉద్యమకారుడు అయిపోతుండే. ఇప్పుడు నేను చూశాను చాలామందిని. రెండోది, అక్కడెక్కడైనా పేపర్ క్లిప్పింగ్ ఉందనుకో, పేపర్కి ఒక ఫోటో వస్తుంది అంటే ఉరికొచ్చి ఆ ఫోటో దిగండి, ఆ ఫోటో పట్టుకొని చూపెడుతుండే నేను ఉద్యమకారుని. మరి ఎట్లా క్లారి దేని బదులు ఒక్కసారి ఇవన్నీ పక్కకు పెట్టేసి నిజమైన ఉన్నాయి ఆల్రెడీ సార్ ఉన్నప్పుడే మనం పనిచేసిన వాళ్ళమే, సార్ ఉన్నప్పుడు కమిటీలు ఉన్నాయి. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే ఆ నియోజకవర్గం స్థాయిలో ఇప్పుడు నెక్స్ట్ రేపటి నుంచి మీరు అందరూ ప్రయత్నించండి. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో నిజమైన ఉద్యమకారులు, నికారసంగా పనిచేసిన వాళ్ళు, అన్ని వదులుకొని తిరిగిన వాళ్ళు, వాళ్ళని మీరు ట్రై చేయండి. తర్వాత సెకండ్ ఫేజ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయొచ్చు. ఇప్పటికైతే పేపర్ కటింగ్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, నిజమైన ఉద్యమకారునికి అందే విధంగా చేయండి. నిజం ఇంకా ఈ పే నేను చెప్పిన కదా వంట వార్పులు అటెండ్ అయ్యి తినిపోయిన వాళ్ళని మాత్రం పక్కకు పెట్టేయండి. అట్లా చాలామంది ఉన్నారు. ఇది మాత్రం డెఫినెట్గా చేయండి. నేను ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే సార్, మీరు మళ్ళీ ఒకసారి ప్రభుత్వ దృష్టికి మనం అందరం కలిసి సార్కి ప్రతి నియోజకవర్గం నుంచి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి సార్కి ఇస్తే బాగుంటుందని ఇందాక నర్సన్న చెప్పినట్ల మనందరం లిస్ట్ చేస్తే అది ఇంకా ఈజీ అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్కరు పోయి మనం తయారు చేయాలంటే కష్టం. ఇంతకుముందు ఇప్పుడు హైదరాబాద్ జేఏసీ ఉంది, దాని తర్వాత స్టేట్ జేఏసీ ఉంది, ఇట్లా హైదరాబాద్ జేఏసీ అందరు కలిసి ఎన్ని అప్పుడు ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఎవరు నియోజకవర్గం వాళ్ళు తయారు చేసి లిస్టు సార్కి ఇస్తే బాగుంటుంది. గతంలో రెండు వేల పన్నెండులోనే నేను మా దగ్గర ఒక లిస్టు ప్రిపేర్ చేసి సమ్ ఎక్స్వైజెడ్ ఒక అఫీషియల్కి ఇచ్చాను. ఏమనంటే సార్ ఇక్కడ ఫారెస్ట్ భూమి ఉంది, తెలంగాణ రాలేదు, ఇంతమంది ఉద్యమకారులు ఉన్నారు, వీళ్ళందరికీ ఇవ్వండి సార్ అని ఒక లిస్టు కూడా ఇచ్చినాను. అయితే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ అన్న చెప్పినట్లు నిజంగా ఇవాళ మాట్లాడిన ప్రతి మనిషి, ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త ఆవేశంతో కాకుండా ఆలోచనతోటి మాట్లాడారు కాబట్టి అందరూ ప్రతి దానికి ఏకీభవించి, అదేవిధంగా ప్రకాష్ అన్న మరొకసారి కంగ్రాచులేషన్స్ అన్న, ఎందుకంటే మొన్న పిలిచి మా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి మళ్ళీ అందరం కలిసి చేద్దాము అన్నది ఈ ప్రయత్నం ఫస్ట్ రోజు మీకే చెందుతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్య అతిథిగా విచ్చేసిన సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ.
మన కార్యక్రమము ఇన్ఫార్మల్గా మొదలుపెట్టినప్పటి నుంచి రెండు గంటల నుంచి మనతో పాటు కూర్చున్న అక్క తన్వీర్ సుల్తాన్ అక్క, ఆమెకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆహా తమ అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అన్న ఇంకొక మాట, ఇది ఒక్కటి కృషి కాదు, సమిష్టిగా మనందరం పనిచేయడం వల్లనే ఈరోజు ఈ సక్సెస్ మనం సక్సెస్ఫుల్ అయినామని చెప్తున్నాను. దీంట్లో అందరి భాగస్వామ్యం ఉంది, నాది ఒక్క ప్రోద్బలం కాదు, భాగస్వామ్యం లేదని చెప్తున్నాను.
ఉద్యమకారులందరికీ నమస్కారం. మరి ఉద్యమకారులను ఉద్యమకారులం అంటున్నాం మనం. మరి నిజంగా ఉద్యమకారులమైనా మనం ఎందుకు కొట్లాడతలేదు, ఎందుకు పోట్లాడతలేము? మనం పది సంవత్సరాలు వెయిట్ చేసినాం, దాదాపు ముఖాలన్నీ చిన్నబుచ్చుకొని ఏది లేకుండా పిచ్చోళ్ళలాగా తిరిగినాం రోడ్ల మీద. సార్కు కూడా బాగా తెలుసు, ఆయన ఉద్యోగస్తుడే, నేను కూడా ఉద్యోగస్తురాలిని. సార్కి అన్ని విషయాలు తెలుసు. నిజమైన ఉద్యమకారులు ఎవరో కోదండరాం సార్కి తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఆయన పేరు పేరున పిలుస్తా పిలవగలుగుతాడు. ప్రతి మండలంలో, ప్రతి డిస్టిక్లో, ప్రతి ఊర్లో ప్రధాన సార్కి ఫేస్తో సహా పేరుతో సహా తెలుసు. ఎయిటీ పర్సెంట్ ఎవరో వెనక కూర్చున్న వాళ్ళు తెలియకపోవచ్చు కొంతవరకు, కానీ ఆల్మోస్ట్ ఆల్ పేరుతో పిలిచేటటువంటి సన్నిహితము అంత ఇది ఉంది సార్కి. ఎవరు అక్కర్లే, ఏ కమిటీ అక్కర్లే, సార్ ఒకడే కమిటీ చాలు. అర్థమైందా? తర్వాత తెలంగాణ ఉద్యమంలో మీరు ఎట్లా దిక్సూచిగా ఉన్నారో, మీరు ఎట్లా, మీరు ఏది చెప్తే మేము అట్లా చేసినాం, మీరు ఏమంటారు బావిలో దుంకమంటే బావిలో దుంకినాం, రోడ్ల మీద వంట చేయమంటే రోడ్ల మీద వంట చేసినాం, మొగుడు పిల్లల్ని వదిలేసి రోడ్ల మీద తిరిగినాం, అరెస్ట్ అయినాం. చిన్న చిన్న పిల్లలు అప్పుడు నాకు. మా ఆయన ఆంధ్రాయనే, నేనేమో తెలంగాణ, ఆయనది నెల్లూరు. నువ్వు ఇట్లా ఉద్యమాలు చేస్తే నేను వదిలేస్తా అన్నాడు. ఇవాళ అసలు సంధ్యక్క నీకు సాటిగా చెప్తున్నాను, నీ సాక్షిగా. మా ఆయన ఆంధ్రాయనే, మీటింగులకు పోతుంటే నేను నేను వదిలేస్తా అన్నాడు. నా కొడుకు అప్పుడు పదహారు సంవత్సరాలు. ఏం డాడీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అమ్మ తెలంగాణ కోసం మాట్లాడతా, అటువంటి మాట మాట్లాడతావా, తప్పు, అట్లా మాట్లాడొద్దు, ఏదైనా పని ఉంటే మేము చేసి పెడతాం అన్నాడు నా కొడుకు. ఇది వాస్తవం, నా తల్లితో చెప్తున్నా. అట్లాంటి సంఘటన అనుభవించినాం మనం. ఎంతో మంది డబ్బున్నోళ్ళు ఇలా బీద వాళ్ళు అయినరు, ఒక్కొక్కరు ఫ్యాక్టరీలు అమ్ముకున్నారు, ఒకరొకరు భూములు అమ్ముకున్నారు, ఒకరు ఇండ్లు అమ్ముకున్నారు, కొందరు ఉద్యోగాలు వదిలేసిండ్రు. ఇంత చేసి మనం సాధించింది ఏంది? ఏమీ లేదు. తెల్ల మొహాలు వేసుకొని తిరుగుతున్నాం, నల్ల మొహాలు వేసుకొని తిరుగుతున్నాం, అంతకంటే ఏదీ లేదు. నిజమైన ఉద్యమకారులు ఎవరో తెలియదా? సాధించిన వాళ్ళకి తెలియదా ఎవరు ఉద్యమకారులు, ఎవరు దొంగ ఉద్యమకారులు అనేది? మరి కనీసం కార్డు కోసం దేవరించవలసిన పరిస్థితి ఏర్పడ్డది మనకి. ఎంత దరిద్రం అండి, ఎంత దౌర్భాగ్యం అండి మనకు. ఆప్టాలు ఒక కార్డు కోసం ఇయ్యండి అయ్యా అని భిక్ష అడగాల్సిన అవసరం వచ్చింది. ఎందుకు భిక్ష అడగాలి? ఆంధ్రాని తరమగొట్టినాం, మనోని మనం అడగలేమా? గల్లబట్టి ఎందుకు అడగలేదు మనం? డెఫినెట్ అడగాల. తెలంగాణలో తెలంగాణకి అన్యాయం చేస్తే మరి మనం ఎక్కడికి పోవాలి చెప్పండి మీరు?
అట్లాగే మన హక్కుల కోసం ఎవరితో పోట్లాడితే కుదరదు. మన హక్కులు మనమే నెరవేర్చుకోవాలి, మనం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. మళ్ళీ ఇంకో తెలంగాణ పోరాటం, ఉద్యమకారుల పోరాటం సల్పాలి. ఇక లాభం లేదు. ఎవరి ఎవరి లెవెల్లో వాళ్ళు పనిచేయాల్సిందే, ఎవరి లెవెల్లో వాళ్ళు ప్రయత్నం చేయవలసిందే. డిస్టిక్ల వారీగా, మండల వారీగా, భాగ్యనగరంలో కూడా చేయవలసిందే. అట్లాగే సారి వాళ్ళ ప్రభుత్వం ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారంటే మీరు ఒక ఉద్యోగకారుగా తెలంగాణ గాయాలు తెలుసు మీకు. అట్లాగే ఆయాలన్నీ మీ దగ్గర ఉన్నాయి, మీ దగ్గర సపోర్ట్ ఉంది, మీ దగ్గర ఏం జరుగుతుందని మొత్తం తెలుసు, మీకు ఫోర్స్ ఉంది, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు ఏమైనా చేయగలుగుతారు. రేవంత్ రెడ్డి గారు మీకు సన్నిహితులు, బాగా మాకు తెలిసిన విషయం. మరి మీరు చెప్పినాక హండ్రెడ్ కాకుండా డెబ్బై శాతం ఉన్నా ఓకే అంటాడు ఆయన. మీరు మాకు ఏమీ లేదు, మాకు ఇండ్లొద్దు, తుక్కాతో ఏమొద్దు, మాకు కార్డులు ఇప్పించండి చాలు. కార్డులు మాకు ముస్టే ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్డులు, కార్డు వచ్చినాక అవే వస్తాయి మళ్ళీ కాదు. ఫస్ట్ అడిగేయండి, ఫస్ట్ అడిగేస్తే తొవ్వ అదే నడుస్తుంది. అర్థమైందా? గుడ్డి గుడ్డి ఎట్లా కూడా కడితే పొద్దుళ్ళకు అవి మన ఇంటికి పోతాయి. ఇది కాదా? ఇది సాధించలేమా? ఏం కలిసినా సాధించలేమా? సార్ను పట్టుకోవాలి, సార్ను తిప్పలు పెట్టాలి, సార్తోనే పని సాధించాలి. అది మాత్రం గ్యారెంటీ. అంతే. ఆడబిడ్డలకు కూడా మేము కూడా కొట్లాడతాం మీతో. ఇక సమయం లేదు కాబట్టి సమయ భావం ఉంది. మరి మన సార్ మాట్లాడాలి. మీరు ఎవరన్నా ఏమన్నా అనుకుంటే ఏమనుకోవద్దు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై ఉద్యమకారుల సమితి, జై ఉద్యమకారుల సమితి, జై తెలంగాణ. ఏదే తప్పబడరా? మళ్ళీ ఉద్యమం చేసే ఉంది మనం. జై తెలంగాణ. Thank you Ramagiri Prasad.
మన మధ్యలో మన శ్రీనివాస్ పటేల్ ఉన్నాడు, మన వాసుదేవరావు ఉన్నాడు, మన బాలకృష్ణ ఉన్నాడు, మిగతా చాలా మంది చాలా మంది ఉన్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే అదే వాళ్ళు వేరే వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. లాలయ్య కూడా ఉన్నాడు, ఓకే, మన సుధాకర్ ఉన్నాడు, అందరూ ఉన్నారు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు టైం లేదు కాబట్టి.